హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ సిక్స్టీన్. నేను మీపై ప్రేమ ఉంది అని చెప్పలేదే. నువ్వు లేదు అని కూడా చెప్పలేదు కదే. నేను ఏదీ చెప్పకపోతే ఏదో ఒక ఫీలింగ్ ఉన్నట్టా? అంతే కదే. ఏ ఫీలింగ్ లేదా నీకు నాపై? లేదు. మరి ఏముందే ఇప్పుడు నీ మనసులో? నా మనసులోనా? హా. ఇప్పుడు మాత్రం మీరు బయటకి వెళ్ళకుండా ఎలా ఆపాలి అని ఉంది రామ్ గారు అంది మౌని అమాయకంగా. ఆహా అవునా? అవునండి. నీకోటి తెలుసే మౌని అని ఆమె నడుము పట్టి దగ్గరికి లాక్కున్నాడు సుమిత్. మౌని బెరుకుగా సుమిత్ మెడ చుట్టూ చేతులు వేసి ఏంటి రామ్ గారు అంది. నువ్వు పెద్ద కిలాడీవే. ఇంత అమాయకంగా కనిపిస్తావు కానీ చాలా డేంజర్నే నువ్వు అన్నాడు మెల్లిగా మాట్లాడుతూ. నేనేం అలా కాదండి అంది మౌని సుమిత్కి అంత దగ్గరగా ఉండడం వల్ల ఆమెలో కలుగుతున్న అలజడిని తగ్గించుకుంటూ. ఆహా అలా అనిపిస్తుందా ఏంటే నీకు? హ్మ్. కానీ నాకు తెలుసు కదా నువ్వు అవునన్నా కాదు అన్నా పెద్ద ముదురువేనే నువ్వు. మొగుడు ఎక్కడ లొంగుతాడో తెలిసి వాడిని అక్కడ గెలికి పారేశావు. ఇంకా నీకేం తెలియదు నేను ఎడ్డి పిల్లని అంటే ఇక్కడ నమ్మడానికి ఎవ్వడూ అంత రెడీగా లేడే. మీరేమైనా అనుకోండి. నేను మాత్రం ఇప్పటి నుండి మీరు బయటికి వెళ్ళడానికి ఒప్పుకోను. ఓహో వెళ్తే ఏం చేస్తావే అని ఆమె నడుముపై ఉన్న అతడి చేతులు కదిలిస్తూ అడిగాడు. అతడి చేతులకి వణుకుతూ మీరు వెళ్ళొద్దు అనే నేను కోరుకుంటాను కానీ మీరు నా మాట వినకుండా వెళ్తే నేనేం చేయలేను కదా రామ్ గారు అంది. ఓ అయితే నీ మొగుడు ఎక్కడ తిరిగినా నీకు పర్వాలేదు అంటావు అంతేనా? ఇదిగోండి రామ్ గారు, మీరు నేను ఇలా మాట్లాడితే అలా, నేను అలా మాట్లాడితే మీరు ఇలా నాతో వాదించడం ఆపండి ముందు. నాకు ఇక్కడితో ఆపాలి అని లేదే, ఇంకా ఎక్కడికో వెళ్ళాలి అని ఉంది అంటూ అతడి చేతులని పైకి తెస్తూ ఆమె గుండెలపై చూపులు నిలిపాడు. అది గమనించిన మౌని ఆ రామ్ గారు ఏం చేస్తున్నారు మీరు అని సిగ్గుతో చచ్చిపోయింది మౌని. అరే నేను నా పెళ్ళాన్ని చూడటం కూడా తప్పేనంటే హా అని అడిగాడు రొమాంటిక్గా. మీరు అలా చూస్తే నాకెలానో ఉంది మరి అంది మౌని గుసగుసగా. ఎలా చూస్తేనే? ఇదిగో ఇలానే అని సుమిత్ తన కళ్ళకి చేతులు అడ్డుపెట్టింది.
తీయవే అంటూ మౌని చేతులు అడ్డు తప్పించి నిజంగా నీకిప్పుడు ఇది ఇష్టం లేదా అని అడిగాడు. మౌని లేదు అని తల ఊపింది. మరి ఇంత సింగారించుకొని ఎందుకు టెంప్ట్ చేస్తున్నావే నన్ను? నిన్ను అసలు ఇలా ఎవడు రెడీ అవ్వమన్నాడు? నేను అవ్వలేదండి. అత్తయ్య గారే నన్ను ఇలా రెడీ చేశారు. ఓ అయితే మాత్రం రెడీ అయి వచ్చి నన్ను ఇలా ఊరించి ఉడికించి చంపాలని ఫిక్స్ అయ్యావు. మరి ఇంకా ఎందుకు ఇలానే ఉన్నావు? ముందు ఆ డెకరేషన్ తీసి తగలడు అని. అయినా నువ్వు రెడీ అవ్వకున్నా కత్తిలా ఉంటావనుకో, కానీ నిన్ను ఇలా చూస్తే నేను ఆగలేకున్నానే అని తనలో కలుగుతున్న ఫీలింగ్స్ని అణచడానికి పెద్ద యుద్ధమే చేస్తున్నాడు బాబు. మీరు నన్ను వదిలితే నేను వెళ్ళి డ్రెస్ మార్చుకుంటాను రామ్ గారు. అంతే తప్ప మీ ఇష్టం రామ్ గారు, మీరెందుకు అంత కష్టపడడం అని అనవు కదా. మీరు ఆ లీనాలు మోనాలతో మాట్లాడడం ఆపండి ముందు. అప్పుడంటాను మీ ఇష్టం రామ్ గారు అని. ఇంకెక్కడ లీనానే, ఫోన్ కట్ చేసి పారేశావు కదా. ఏ అంత ఆరాటంగా ఉందా దాని దగ్గరికి వెళ్ళాలి అని అంది మౌని ఉక్రోషంగా. అలవాటైన ప్రాణం కదే, ఎలా ఆగుతుంది మరి? అసలే పాపలో నేను కంపెనీ ఇవ్వడం లేదు అని ఏమైనా చేసుకుంటే ఎలా అన్నాడు సుమిత్. ఆ మీరు ఇవ్వకపోతే వాళ్ళకి ఇవ్వడానికి వేరే వాళ్ళు ఉంటారు, కానీ మీరు వెళ్తే మాత్రం మీకు లైఫ్ టైం ఇక కంపెనీ ఉండదు చెప్తున్నా. ఏంటే బెదిరిస్తున్నావా? నేనేం బెదిరించడం లేదు, నిజం చెప్తున్నా. ఏం నిజమే మౌని బంగారం? నేనేం బంగారం కాదు. అవును, నువ్వు ఓ పెద్ద తుప్పు పట్టిన ఇనుప కడ్డీవే మెంటల్ మొహందానా. లేకపోతే ఎవరైనా ఫస్ట్ నైట్ రోజు అసలు మ్యాటర్ పక్కన పెట్టి ఇలా ఇలాంటి అడ్డదిడ్డమైన వాగుడు వాగరు ఎవ్వరు. ఇలా మొగుడిని ఇంత టార్చర్ పెట్టరు. నేనేం మిమ్మల్ని టార్చర్ పెట్టడం లేదు. ఆహా, ఏం చేస్తున్నావే మరి నువ్వు? నేనేం చేయను. మీరు కూడా ఏం చేయకుండా ఇక బుద్ధిగా వెళ్ళి పడుకోండి అంది మౌని. వేయవే, ఎన్ని వేషాలు వేస్తావో వెయ్. నాకు టైం వచ్చినప్పుడు ఉంటుందిలే నీ సంగతి అన్నాడు సుమిత్. మీరిలా ఇక నన్ను భయపెడుతూనే ఉంటారా? నువ్విప్పుడు నాకేదో భయపడినట్టు కట్టింగులు ఇవ్వకే. మీరిలా రోజంతా నాతో వాదిస్తూనే ఉంటారా? నాకు కాళ్ళు నొప్పి పుడుతున్నాయి ఇక్కడే నిలబడి. మీరు కాస్త పక్కకి తప్పుకుంటే నేను వెళ్ళి పడుకుంటాను రామ్ గారు అంది పాపం అలసటగా మౌని. ఈ రూమ్లో ఇప్పుడు ఏవో నొప్పులు రావాల్సింది. నువ్వేమో ఇంకా వేరే నొప్పులు అంటున్నావు ఏంటే? ఆ రామ్ గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? అస్సలు సిగ్గులేదు మీకు అని సుమిత్ని తప్పించుకొని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తుంది మౌని. ఇక్కడ సుమిత్ వెళ్తున్న మౌనినే చూస్తూ దీనికి నోరు బాగానే లేస్తుంది అని మౌని అతడి చేతిలో పెట్టి వెళ్ళిన ఫోన్ని చూశాడు. అది ఎప్పుడో ఆఫ్ అయ్యి ఉంది. ఆహా, ఇది మళ్ళీ ఫోన్ రాకుండా ఆఫ్ చేసి పడేసిందిగా, దీని దగ్గర ఎదవ ఐడియాలు కూడా బాగానే ఉన్నాయి అనుకుంటూ వెళ్ళి బెడ్ మీద కూర్చొని ఆ బెడ్ చుట్టూ కట్టిన పూలదండలని లాగేసి వాటితో ఆడుతూ ఉన్నాడు. మౌని సుమిత్ని చూసి ఆ పూలని ఎందుకు అలా చేస్తున్నారు అంది. హా, నీ మీద వేద్దామంటే నువ్వు ఒప్పుకోవు కదే అందుకు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.